అంగరంగ వైభవంగా రుక్మిణి పాండురంగ స్వామిల కళ్యాణ మహోత్సవం. కర్నూలు జిల్లా పెద్దటేకూరు గ్రామ సమీపంలో వెలిసిన రుక్మిణి పాండురంగ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ రుక్మిణి పాండురంగ స్వామిల కళ్యాణము భక్తుల గోవిందనామ సంకీర్తన మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. శివజీవైక్య మఠాధిపతి ఎల్లప్ప స్వామి ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య వైద్యం గిడ్డయ్య సాహితీ పురస్కార కమిటీ అధ్యక్షులు రామానాయుడు శ్రీదేవి దంపతులు, డోన్ రామకృష్ణ దంపతులు స్వామివారి కళ్యాణ పెద్దలుగా వ్యవహరించారు. ఈ కర్నూలు జిల్లా వ్యాప్తంగానే కాకుండా కర్ణాటక నుంచి కూడా భక్తులు హాజరైన రుక్మిణి పాండురంగ స్వామి వారి కళ్యాణం తిలకించి స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నారు. కళ్యాణానికి విచ్చేసిన వేలాది మంది భక్తులకు పెద్దటేకూర్ గ్రామ పెద్దలు మరియు పాండురంగ స్వామి పరివార్, వివిధ ధార్మిక సంస్థలు, హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సంస్థ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాండురంగ స్వామి పరివారం అధ్యక్షులు శివజీవైక్య మతాధిపతి ఎల్లప్ప స్వామి, వైద్యం గిడ్డయ్య సాహితీ పురస్కార కమిటీ అధ్యక్షులు వైద్యం రామానాయుడు, హెల్పింగ్ హ్యాండ్ సేవా సంస్థ అధ్యక్షుడు హరిసింహ నాయుడు, గద్వాల సత్యనారాయణ, నోమేశ్వరి దంపతులు, డాన్ రామకృష్ణ దంపతులు, కామధేనువు గోశాల నిర్వాహకులు శ్రీరాములు, వర్మీ కంపోస్టర్ హరికృష్ణ, ఆడిటర్ నరసింహ.
ఆది మహావిష్ణోర్మత్స్యాదిశావతారేషు మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ దశరథ రామ బలరామ బౌద్ధ బల్గిరి దశా మధ్య నవమే బుద్ధావతారే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన.